విశాఖ గాజువాకలో సుబ్బారెడ్డి వైసీపీ సమావేశం రసాభాసగా మారింది. నాగిరెడ్డికి టికెట్ ఇవ్వకపోవడంతో కార్యకర్తలు భగ్గుమంటున్నారు. నియోజకవర్గం మార్పు విషయంలో కార్యకర్తలు, అభిమానులు ఆగ్రహావేశాలు పెళ్లిబుకుతున్నాయి. 2019లో గాజువాకలో పవన్ కళ్యాణ్ను నాగిరెడ్డి ఓడించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పటికైనా మార్పుపై స్పందించాలని కార్యకర్తలు చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు.
ఎస్ రైట్ భవానీ, ఎన్నికలు సమీపిస్తున్న వల్ల ప్రతి పార్టీ కూడా తనదైన శైలితో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే అధికార పార్టీ అయినటువంటి వైసీపీ కొంతమేర సర్వేలు చేయించి ఎవరైతే సర్వేల్లో గెలుపు గుర్రాలు ఉంటారో వాళ్ళందరినీ కూడా బరిలోకి దింపాలని చెప్పి పూర్తిగా సమాయత్తమైంది. అందులో భాగంగానే కొంతమేర కొన్ని నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో సీట్లను కూడా వేరే వాళ్ళు వేరే వ్యక్తులకు కేటాయించే దిశగా ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో చూస్తుంటే కొన్ని నియోజకవర్గాల్లో ఎవరైతే ఉన్నారో సమన్వయకర్తలను కావచ్చు, పూర్తి స్థాయిలో బాధ్యతలు వేరొకరికి అప్పగించడంతో అక్కడే ప్రస్తుతం ఎవరైతే సిట్టింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే గాజువాకలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి thippala nagireddyని కాదని వేరే ఉరుకుటి చందు అని చెప్పే వ్యక్తికి సమన్వయ బాధ్యతలు అప్పచెప్పడంతో పూర్తిగా ఏవైతే నాగిరెడ్డి వర్గం ఎవరైతే ఉన్నారో ప్రస్తుత ఎమ్మెల్యే వర్గం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేకంగా ఆందోళన కూడా చేపట్టారు. అందులో భాగంగానే ఈ రోజు ఉదయం వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన గాజువాకలో సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరు కావడం జరిగింది. హాజరయ్యి సమావేశం ప్రారంభిస్తుండగానే పూర్తి స్థాయిలో ఎవరైతే నాగిరెడ్డి వర్గీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీకి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని వేరే వ్యక్తికి సమన్వయకర్త బాధ్యతలు అప్పగించడం ఎంతవరకు కరెక్ట్? అలాగే పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని కూడా ఓడించే ఘనత thippala nagireddy గారికి ఉంది. అటువంటి వ్యక్తిని కాదని నిన్న కాక మొన్న పార్టీలోకి వచ్చిన వ్యక్తికి, ఒక కార్పొరేట్ స్థాయి హోదా ఉన్న వ్యక్తికి సమన్వయ నియోజకవర్గానికి సంబంధించిన సమన్వయకర్త బాధ్యతలు ఏ విధంగా అప్పచెప్తారు? ఈ ప్రస్తుతం ఏదేమైనప్పటికీ కూడా తమ నాయకుడు అయినటువంటి thippala nagireddy కి పూర్తి స్థాయిలో సమన్వయకర్త బాధ్యతలు ఇవ్వడంతో పాటుగా వైసీపీ ఎమ్మెల్యే సీటు కూడా ప్రస్తుతం ఇక్కడ కేటాయించాలి. అలా అయితేనే మేము అందరం కూడా పార్టీకి అనుకూలంగా పనిచేస్తాం, లేదంటే పార్టీ వీడినా కూడా ఆశ్చర్యపోనక్కల అవసరం లేదని చెప్పి పూర్తి స్థాయిలో నాయకులందరూ కూడా కరాఖండిగా వైవి సుబ్బారెడ్డికి చెప్పడం జరిగింది. దీనికి ప్రతిగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ సర్వేల ప్రకారంగానే సీట్లు కేటాయింపు జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో 2024 ఎన్నికల్లో పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఆ దృష్టిలో భాగంగానే కొన్ని కొన్ని చోట్ల మార్పులు చేర్పులు ఉంటాయి. దీనికి ఎవరు కూడా పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలో తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే దిశగా ప్రతి కార్యకర్త కూడా పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కార్యకర్తలకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవరు కూడా కార్యకర్తలు ఎవరు కూడా మాట వినే పరిస్థితులు అయితే లేదు. అందులో కొంత భాగంగా గందరగోళ పరిస్థితులు కూడా నెలకొల్పోయి గందరగోళ పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో పోలీసు వారు వచ్చి కొంతమేర ఆ పరిస్థితుల్ని చక్కదిద్దే ప్రయత్నం చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సమావేశం అర్ధాంతరంగా మధ్యలోనే ముగిసింది. మరోవైపు వైవి సుబ్బారెడ్డి కూడా మాట్లాడుతూ ఏదేమైనప్పటికీ కూడా మీ కార్యకర్తలందరూ కూడా తీసుకున్న నిర్ణయం నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తాను, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి ఆయనతో సంప్రదింపులు జరిపి తదుపరి నిర్ణయాన్ని కూడా ప్రకటిస్తాను అని చెప్పడంతో కొంతమేర వివాదం సద్దుమణిగిందని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఈ ఒక్క నియోజకవర్గమే కాకుండా ప్రతి చోట కూడా మరోవైపు నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా వేరే పార్టీలో కూడా వడివడిగా మారిపోతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ సీతంరాజు సుధాకర్ కూడా పార్టీని వీడాడు.
Right,
అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వంశీకృష్ణ కూడా పార్టీని వీడడం బాధాకరంగా చెప్పవచ్చు.
okay.